మీద చెయ్యేసినప్పుడే తలకాయలు తీస్తుంటే నా కొడక ఇంత దూరం వచ్చిండేది కాదు. జెండా ఇక్కడే పాతున్నాం రే అన్నా, జెండా ఇక్కడే పాతున్నాం. ఎవడాపుతాడో చూద్దాం.
చూస్తున్నావు నట్రా, ఆలో మనం తేలిపోవాలి ఈరోజు.
ఇక్కడ ఒక్క గొయ్యి కాదురా, ఊరంతా గోతులతో పండి. ఈ నా కొడుకుల్ని గొయ్యికి 10 మంది కాడికి పాతి పెట్టండిరా. రేయ్, వాళ్ళ తలలు నరుకుతారో పేగులు లాగుతారో నాకు అనవసరం. రేయ్, ఒక్కడు కూడా బతకూడదు. ఎల్లండి, భయ్యన్నంటే చూపించండి, ఎల్లండి.
ఏంటయ్యా ఇది? ఇక్కడ ఎవరూ ప్రాణాలు కూడా లెక్క చేయట్లేదు. అసలు ఏంటి ఈ ఊరు రాజకీయం?
ఏముంది, ఎవడికెంత ఓపిక అంత కొట్టుకుంటాం, ఏది దొరికితే అది తేల్చుకుంటాం, ఓపిక లేకపోతే పక్కకు తప్పుకుంటాం. దాని గురించి ఇంకేముంటుంది?
అలాని కాదు, ఇక్కడేదో భయన చేసేస్తున్నాడు, జనాలు ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు అని అంటున్నారు కదా. మరి మీరందరూ సత్యరంగయ్య దగ్గర ఉన్నారు కదా, అతను మాత్రం కరెక్ట్ అని మీరు నమ్ముతున్నారా?
పంచాయతీలు ఎప్పుడు చూడరా మీరు? ఎలాగో వచ్చారు కదా, 4 రోజుల నుండి చూడండి, అన్నీ మీకే అర్థమవుతాయి. తేడా వస్తే వాని లెక్క చేయం, వీని లెక్క చేయం.
అటు బయ్యన్నారాడు, ఇటు సత్యరంగయ్య రాడు. వాళ్ళ కోసం ప్రాణాలు తీసుకునే ఈ నా కొడుకులు మాత్రం ఇక్కడ పడిగాపులు కాస్తుంటారు. వీళ్ళు సావుల్ని లెక్కేరు, సచ్చిన వాళ్ళు అస్సలు లెక్కేరు. నువ్వు చూడుకో, మొఖాలు ఇలాగే ఉండాలి, మాటలు వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. నువ్వు తల ఒప్పుకో, ఇలాగే చూస్తుండు.
ఇవాళ పొద్దుటనగా వచ్చాం, ఇవాళ పిలుస్తారా?
జెండాలు ఎగరేయటం అంటే తల ఎగరేయటం అనుకున్నావు, టైం పట్టుద్ది.
ఇదిగో మాయా, టీ తాగుదా. రేయ్, చచ్చినోడికి ఎక్కువ సెట్ చేస్తారా, సావు దొబ్బినోడికి ఎక్కువ సెట్ చేస్తారా?
ఒరే ఎర్రి దెబ్బ, సచ్చినోడు తెచ్చేస్తారా దరిద్రుడా?
అంటే లా ఏం చెప్తుందా అని.
లాయం చెప్పుద్రా, తిని పడుకోమంటది.
రేయ్ రేయ్ వచ్చేస్తున్నాడు సత్రంగా వచ్చేస్తున్నాడు. మొత్తం తోలు తీసేస్తాడు ఒక్కొక్కడిని. ఏమనుకుంటున్నారు?
ఈడు పొద్దు నుంచి 6 సార్లు వెళ్ళొచ్చాడు లోపలికి. ఆ రాడు ఈడు బోనీయుడు. ఏ ముహూర్తాన్ని మెల్లో దండేశాడో కానీ ఆ నట్టుకొని వదలట్లేడురా బాబు.
చాలా పడ్డా యాదవ కబుర్లు మీరుని. లోపల జడ్జి ఏమంటున్నాడో తెలుసా? నేను చదివింది ఇలాంటి ఎదవ కేసులు తీర్చడానికా అంటున్నాడు.
ఏ అలా ఎందుకు అనుకోవాలి? బతికితే 2 రోజులు నా మాకలా బతకాలనుకోవచ్చు కదా.
మరే
అవునరా, ఇలాంటి ఎదవ కబుర్లు చెప్పడానికి బోళ్ళది వచ్చేద్దే. ఒక్కొక్కడు బలిసి కొట్టుకుంటున్నారు నీ ఏమా. ఏంటి అలా చూస్తున్నావు? లే, ఏదో దొమ్మి కేసు అని చెప్పి బయట తీసుకొచ్చేస్తాను. ఏడు మీరు రాంబోలం గాడు ఏడి?
రేయ్ వచ్చేస్తాడు సత్రంగయ్య, వచ్చేస్తున్నాడు రా. ఎవరిని వదలడు.
పెద్ద పోటుగాళ్ళు తయారయ్యారు. నా కొడుకులు ఎవరినైనా కొడితే వాడికి తలరాత బాగుంటే తప్ప బతకలేడు. ఒకవేళ బ్రతకాలంటే వాడు అమ్మ నాకు దండాలు పెట్టుకోవాలని నేను చెప్పుకుని మురిసిపోతుంటే మీరేంట్రా కోట్లమ్మ తిరుగుతా అని బతిమలాడుకుని ఈయన బతిమలాడుకుని వస్తున్నారు. ఇంకా అలాంటప్పుడు ఎందుకు వెళ్తాం గొడవల్లోకి?
ఏ పచ్చిమిరపకాయ ఏదన్నానా?
ఏంట్రా ఏలంత పచ్చిమిరపకాయ తింటాకే వెనక ముందు ఆలోచిస్తే నెదవ్వే మళ్ళా పౌరుషాలతో ఆడి మీదకి ఈడి మీదకి వెళ్ళడం. నీ అబ్బా నోతులో కప్పెట్ట ఎదవ ఎదవ నా కొడుకల్లారా.
నువ్వొకదానివే, నోటికి అద్దు పొద్దు లేకుండా పోయి కణిచే.
దీనికి ఏం తక్కువ లేదు. అరే నువ్వు రారా.
మనం అడిగేయడంలో తప్పులేదురా, కానీ ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కదా. అది గట్టిగా వాగిందంటే దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది, దాని గొడవ వదిలి. నీ అమ్మ బతికామంటే నిన్నటికంటే ఇయ్యాల బాగుండాలి, ఇయ్యాలటికంటే రేపు బాగుండాలి కదా.
దిగాం కదా, లోతు చూడాల్సిందే.
ముందు ఒకళ్ళకొకళ్ళు ఉండాలి కదా. తల్లికి ఒకటి పోయినా పోయినట్టేరా.
ఏ గౌరీ, తాయిని చూడలాగా.
గౌరీ, నువ్వేంటి ఇక్కడ?
మరి నువ్వేంటి ఈకలట్టుకుని తిరుగుతున్నావు? వీటి కోసం అంత దూరం నుంచి వచ్చావు ఎందుకీ?
ఉన్నాడు కదా మాకో ఎదవ, నాన్నని చెప్పుకు తిరిగేవాడు.
పీకల దాకా తాగేవాడికి ఈకలతో దిష్టి తీసేస్తే మానేస్తాడా? అయినా తాగుడు మానేసి ఏమెక్కువ రేగాలంట?
అదే ఆడేదో రకంగా తాగుడు మానిపిద్దామని. ఇంకో పక్క అందరూ అంటానే ఉంటారు కదా నన్ను, చాట్లో పెట్టమ్మేశారు, చాట్లో పెట్టమ్మేశారని. మా అమ్మ ఎక్కడుందో, నాన్నెక్కడున్నాడో, అసలు అమ్మిందెవరో, ఇవన్నీ చెప్పకుండా ఎక్కడ చచ్చిపోతాడో అని.
నీకంటూ అమ్మ నాన్న అని రాసిపెట్టినోళ్ళు ఎక్కడో చోట ఉండే ఉంటారు. రావాల్సినప్పుడు ఆళ్లే వస్తారు.
ఒరేయ్ పాపిడి బాబీ,
ఏంటది పాపిడి బాబియా?
ఎక్కడికి?
అబద్ధం చెప్పడంలో నాకు అస్సలు భయం ఉండదు. నువ్వెక్కడికి తీసుకెళ్తే అక్కడికే. ఇంకా తిరిగి ఈ ఊరు రావద్దు. దా వెళ్ళిపోదాం.
అమ్మాయిలందరూ ఇలాంటి గాలి నా కొడుకులకే పడతారు.
ముసలి నా కొడక, అబద్ధం అని చెప్పి మళ్ళీ ఇదొకటి ఏంటి? దా ఎక్కు.
ఏరా నైవేద్యాలు ఎట్టుకునే ఏలారా ఇది? యదవా కోడిని ఇప్పుడు ఎట్టుకొచ్చావు?
కోళ్ళు పట్టుకోవడం అంటే అంత సులువా అమ్మా? కొంపల మీదకి ఎక్కాలి, సందులంట తిరగాలి.
నమ్మకం నీ బలహీనత, సారా నా బలహీనత. ఆయన నాకెందుకే, సాయంత్రం అమ్మోరికి తిప్పు, ఊరంతా చల్లగా చూస్తుంది అది.
ఏమే ఊరవతలుండే వాళ్ళు కొత్తగా పండగని ఊళ్ళోకి వచ్చారేటే? అయినా పండగ నాడు కూడా మీ కొడుకులు కొత్త చీర కొనలేదా? పోని మమ్మల్ని ఏమంటావా?
తప్పుడు నా కొడక, నువ్వెవడా నాకు చేరుకొని ఇయడానికి? పనికి మాలినదివా, రారా.
ఎంత ధైర్యం నా కొడక!
నూతిలో నీళ్ళని తాగుదామనుకుంటే కప్ప ముట్టిన ఎంగిలి తాయా.
దాని మనసులో ఏ కల్మషం ఉండదురా, అది అందరినీ ఒకేలా చూస్తుంది.
అంతే బాబు, తడి తక్కువ తమాషా ఎక్కువ. ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఉన్నారే ఆత్రం.